శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేతు సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. మహాగణాధిపతి నమః. మనం లలితా సహస్రనామాలకి అర్థాలని వివరించుకుంటున్నాం, కొంచెం కొంచెంగా చెప్పుకుంటున్నాం. దాంట్లో ఈవేళకి నిన్నదాకా చెప్పిన దాన్ని ఒక శ్లోకం కూడా కొద్దిగా చెప్పాను నిన్న. అక్కడికి 10 శ్లోకాలు అవుతాయి. ఆ 10 శ్లోకాలు కూడా ఇప్పుడు మనం తప్పు లేకుండా ఒకసారి మనం చదువుకోవడం చూసుకుని అప్పుడు మళ్ళీ 10వ శ్లోకం నుంచి ఇంకోసారి అర్థం చెప్పుకుందాం. మరి ఇంకా రేపు నుంచి మళ్ళీ కూడా 10 శ్లోకాలు చెప్పకుండా ముందుకు పెడుతూ ఉందాం, తప్పు లేకుండా. అక్కడికి వేళతోటి మీకు ఇంకా 10 శ్లోకాలు వచ్చాక ఇంకో 10 తర్వాత మళ్ళీ జాగ్రత్తగా చెప్పుకుంటూ ఉందాం. శ్రీమాత్రే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాతృసాయక నిజారుణ ప్రభాపూరమజ్జద్బ్రహ్మాండమండల చంపకాశోక పున్నాగ సౌగంధికలసత్కచ కురువిందమణిశ్రేణీకనత్కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజదళికస్థల శోభిత ముఖచంద్ర కళంకాభమృగనాభి విశేషక వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరీవాహ చలన్మేనాభలోచన నవచంపక పుష్పాభనాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారిణా సాభరణ భాసుర కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంక యుగళీభూత తపనోడుపమండల పద్మరాగ శిలాదర్శ పరిభావిక పోలభూహు నవవిద్రుమబింబ శ్రీన్యక్కారిరతనచ్చత శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తిద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్షద్దిగంతర. ఇక్కడికి 10 శ్లోకాలు మనకి పూర్తయ్యాయి. ఇప్పుడు శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల కొంచెం చెప్పాను, కానీ ఇంకా కొంచెం వివరంగా ఈవేళ దానికి అర్థాన్ని నేను మీకు తెలియచేస్తాను. ఆ శుద్ధ విద్య అంటే ఏమిటి? శ్రీ విద్య. ఇప్పుడు మన అమ్మవారిని ఏదైతే శ్రీ విద్య అని చెప్పుకుంటున్నామో ఆ శ్రీ విద్య అనుకుందాం. ఆ విద్యకి అంకురాల అంటే అంకురం అంటే మొలకొస్తూ వస్తూ ఉంటాం, అందులోంచే వచ్చాయా ఈ శుద్ధ విద్య అంతా కూడా అన్నట్టు శుద్ధ విద్యాంకురాకార అని చెప్తున్నారు.
ద్విజ పంక్తి ద్వయ ఉజ్వల అని ఉంది అక్కడ. ద్విజ అంటే ద్విజ అంటే పుట్టడం, ద్వి అంటే రెండు, రెండు జన్మలు అని చెప్తున్నారు. పంక్తి అంటే వరసలు, అద్వయో అంటే పైన కింద ఉండే 16 పళ్ళు 32 పళ్ళు ఉజ్వల ప్రకాశిస్తున్నాయని మామూలు సామాన్య అర్థం ఇందులో మనం చెప్పుకుంటాం అన్నమాట. అమ్మవారికి పైన 16 కింద 16 మనకిలాగే 32 దంతాల గురించి ఇక్కడ వర్ణించి చెప్తున్నారని చెప్పుకోవచ్చు. అవి ఎలా ఉన్నాయని చెప్తున్నారు? శుద్ధ విద్యకు అంకురాల మొదళ్ళ, అక్కడ బీజాలు అందులోంచి వచ్చాయా? బీజం ఉంటేనే కదా అందులోంచి వస్తుంది. ఎందుకు ఇలా చెప్తున్నారు అంటే అమ్మవారి ముఖం కంఠం వరకు కూడా వాగ్భవకూటం అని కదా మనం చెప్పుకుంటున్నాం. అమ్మవారిది ఇప్పుడు మంత్రమయంగా మనం అనుకున్నప్పుడు అమ్మవారి ముఖం నుంచే అది అంతా కూడా వచ్చాయి. అలాగే వేదాల్లోనూ అది అసలు పురుష సూక్తంలో అవి కూడా చెప్తూ ఉంటారు. ఈ బ్రాహ్మణులందరూ కూడా ముఖం నుంచి ఉద్భవించారని చెప్తారు. అప్పుడు బ్రాహ్మణులకి ఉపనయనాది సంస్కారాలు జరిగాక వాళ్ళకు మొదటిది ఒక జన్మ, తర్వాత ఉపనయన అయ్యి మంత్రోపదేశం అయ్యాక మరొక జన్మ అని చెప్తూ ఉంటారు. కాబట్టి అప్పుడు ద్విజన్మ అయ్యింది వాళ్ళకి. ఇక్కడ ఈ బ్రాహ్మణులకి ఆ మంత్రోపదేశం ఇచ్చి చక్కగా వాళ్ళ మంత్రాలని వేద మంత్రాలని చక్కగా ఉచ్చరించే శక్తి అమ్మవారే ఇచ్చింది కనుక అక్కడి నుంచే వచ్చాయా ఆ శుద్ధ విద్యకు అంకురాల అన్నట్టు ద్విజ. అక్కడ బ్రాహ్మణ అని చెప్పచ్చు, లేకపోతే రెండు జన్మలు. ఇంకొక అర్థం కూడా ఎలా చెప్తారంటే ఈ బ్రాహ్మణులు అనే పడు వరుసతో ప్రకాశిస్తుందని అర్థం తీసుకున్నా కూడా మొత్తం మంత్రదీక్షలు 32 ఉంటాయట. ఇక్కడ 32 దీక్షలు తీసుకుని వాళ్ళు మంత్రోపదేశం చేస్తూ ఉంటారు, మంత్రాన్ని వీళ్ళు ఉపాసన చేస్తూ ఉంటారు. అలా చేస్తారు కనుక 32 దంతాలుగా కలిగి ప్రకాశిస్తున్న తల్లి ఆ 32 దీక్షలు అమ్మ యొక్క ఆ పలువరుస నుంచే అంకురాల అన్నట్టు ఉన్నాయని కూడా మనం దీనికి ఆ దీక్షలకి దీనికి మొత్తం 32 దీక్షలకి దీనికి కూడా మనం చెప్పుకుంటున్నట్టు చెప్తున్నారు ఇక్కడ అనమాట. ఈ శుద్ధ విద్య శ్రీ విద్య అని కూడా మనకు అర్థమవుతుంది ఇప్పుడు. దానికి అంకురాల అన్నట్టు అమ్మవారి దంతాలు ఉన్నాయని ఆ పలు వరుసని మనకు చెప్పారని మనం అర్థం చేసుకుంటున్నాం అంట. అదే కూడాను అమ్మవారి శ్రీ విద్యలోను షోడశి విద్య అని ఉందని ముందు మనం చెప్పుకున్నాం. ఎందుకంటే అగస్త్యుల వారు అడిగారు, హయగ్రీవుడు చెప్తున్నారు అన్నప్పుడు ఈ షోడశి విద్య గురించి కూడా కొంచెం మనం మాట్లాడుకున్నాం. మూలాధారం నుంచి బయలుదేరి లోపల నుంచి షట్చక్రాలన్నిటిలోంచి పెడుతుంది అమ్మవారు. ముందే మన శరీరంలో చెప్పుకుంటున్నాం కదా, ఆ లోపల ఆ బయటకి కూడా అన్ని అవస్థలను ఒక్కొక్క అవస్థలోనూ ఒక వాక్ అనేది కూడా పైకి రావడం గురించి మనకి కూడా ఈ లలితా సహస్రంలోనే ముందు ముందు చెప్పారు. తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది. పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి అనే 4 పేర్లతోటి ఉంటుంది. ఆ వాక్కు వాగ్దేవత అలా వస్తుందని చెప్తూ ఉంటారు. ముందు పర అనే పరగా ఉంటుంది, తర్వాత పశ్యంతిగా ఉంటుంది, తర్వాత మధ్యమ, తర్వాత వైఖరిగా వాకు బయటకు వస్తూ ఉంటుందని చెప్తుంటారు. ఆ దేవి తన శిష్యులందరికీ కూడా ఈ షోడశి ఉపదేశించిందని చెప్తూ ఉంటారు. వాళ్ళు అందరూ కూడా వాళ్ళ శిష్యులకు ఉపదేశించారు. ఈ విద్య ఇలా ఇలా గురు శిష్య పరంపరంగా అలా వ్యాప్తి ఉంది. విత్తనంలోంచి చెట్టు అంతా ఎలా వస్తుందో అలాగే ఈ షోడశీ బీజాల్లోంచే ఈ శబ్ద సముదాయం అంతా ఇమిడి ఉందని, అదే ఆ భూమిలో పాత పెడితే విత్తనం ఎలా పైకి ఉబ్బి రెండు కింద మారి ఆ అంకురం కింద వచ్చి పైకి కనబడుతూ ఉంటుందో అలాగే అవస్థలో పశ్యంతి పరాగా ఉన్నదే పశ్యంతిగా అవుతుంది. ఆ తర్వాత దాని నుండి మొగ్గ, ఆ తర్వాత రెండు దళాలా విడిపోతుంది కదా మొలక, ఆ తర్వాత బయటకు వచ్చి మూడవది తర్వాత ఆ రెండు దళాల నుంచి కూడా కాడ ఆశ్రయించుకుని ఉంటాయి అవి. అది వైఖరి అవస్థ అని చెప్తున్నారు. అదే పర పశ్యంతి వైఖరి మనకి తెలుస్తుంది కదా ఒక్కొక్కటి కూడాను. అలాగే ఇక్కడ ఈ శ్రీ విద్యలో 16 అక్షరాలు కూడా ఆఖరికి వచ్చేటికి వైఖరి స్థితిలో వస్తున్నాయి బయటకు అని చెప్పడమే. ఇక్కడ 32 దంతాల గురించి, ఆ శబ్దాల గురించి, ఆ పర పశ్యంతి మధ్యమ వైఖరి అవస్థల బట్టి బీజాక్షరాలు పలువరుసగా కలిగినట్టు తల్లి అని కూడా మనకి అర్థాన్ని చెప్తున్నారు. కాబట్టి కూడా ఇందాక చెప్పినట్టు ఈ బ్రాహ్మణులందరూ కూడా విరాట్ స్వరూపురాలుగా అమ్మ దేవీ ముఖం నుంచి బ్రాహ్మణులు పుట్టారని చెప్తున్నారు కనుక ఆ బ్రాహ్మణులే దంత స్వరూపులుగా ఉన్నాయి కనుక వాళ్ళకి వేదమంత్రాలు చదివే అర్హత, వాళ్ళు స్వచ్ఛంగా పలకడం అదంతా కూడా దానివల్ల జరుగుతోంది కనుక ఆ వాళ్ళు అంకురాలేగా ఆ బ్రాహ్మణులే ఆ పళ్ళు వరుసలుగా అక్కడి నుంచి పుట్టిన వాక్కే అమ్మని గురించి చెప్తున్నారనమాట. ఇంకా శుద్ధ విద్యా మంత్ర దీక్ష మొదలుకొని మొత్తం ఉత్తమమైన దీక్ష వరకు 32 దీక్షలు ఉంటాయని చెప్పుకున్నాం కదా అప్పుడు. అవే ఇక్కడ 32 ద్విజ పంక్తి, రెండు వరుసలు, అది ఆ దీక్షలు ఇక్కడ పళ్ళ వరుసల్లా ఉన్నాయి అని ఇక్కడ ద్విజ అనే పదానికి ఒకసారి పుట్టడం, మళ్ళీ రెండోసారి జ అంటే మళ్ళీ పుట్టడం, అంటే ఒకసారి తల్లి గర్భం నుంచి పుట్టడం, రెండోసారి ఉపనయన సంస్కారాలు జరిగాక జన్మ తీసుకోవడం. అలా కాకపోతే ఇక్కడ ఒకసారి ఉపనయనం, రెండోది దీక్ష తీసుకోవడం మొదలెట్టడం, అది కూడా రెండు ద్విజ అనదానికి ఇలాగ రెండు అర్థాలు మనం ద్విజ పంక్తి అంటే వరుస అనమాట. అలాగే రెండు రకాలు మనం చెప్పుకోవచ్చు అని చెప్పి అర్థమవుతుందనమాట. కాబట్టి ద్విజన్ముడు అని అందుకనే బ్రాహ్మణ్ణి అంటూ ఉంటారు. రెండు జన్మలు ఎత్తినవాడు, మాతృగర్భంలోంచి ఒక జన్మ, తర్వాత ఉపనయనాది సంస్కారాలు అయ్యాక మరో జన్మ వస్తుంది కనుక ద్విజన్ముడు అంటే బ్రాహ్మణుడు అనే అర్థం కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం అనమాట. కాబట్టి అలాగా అకారం ఆకారం ఈ ఉత్తమ విద్య అమ్మవారి విద్య అని మనం ఈ షోడశి విద్య అని చెప్పుకుంటున్నాం కదా, అది ఇక్కడ ద్విజ పంక్తి చేత ప్రకాశిస్తోందని, ఆ 32 దీక్షలు కూడా వీటికి ఉన్నాయి, అనుకూలంగా ఉన్నట్టు ఈ పళ్ళు ఉన్నాయి, పళ్ళు వరుసలు ఉన్నాయని అక్కడ మనకి వాళ్ళు శుద్ధ మనసులా ఉండే ఆ ఉపాసన పొందేవాళ్ళు దాన్ని పొందుతారు ఈ 32 దీక్షల్ని కూడా. అది ఇతరులకు సాధ్యం కాదు, అయినా కూడా ఇక్కడ మనం తెలుసుకోవడం కోసం ఇక్కడ అర్థంలో చెప్పారన్న విషయం మనం చెప్పుకుంటున్నాం అన్నమాట. అర్థమైందా? శుద్ధి విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల. శుద్ధ విద్యాం అంకురాల అన్నట్టు అనమాట. అంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర. కర్పూర పచ్చకర్పూరం, వీటిక అంటే తాంబూలం, అది ఆమోదం కలిగిస్తోంది. దాని నుంచి వచ్చే సువాసన సుగంధాలు వెదజల్లుతోంది అమ్మవారు వేసుకున్న తాంబూలం. సం ఆకర్ష దిక్ అంతర, ఆకర్షిస్తోంది దిక్కులు చివరి వరకు కూడాను. ఆ దిక్కులు ఎంతవరకు ఉన్నాయి? అమ్మవారంతా దిక్కులంతా ఉంది. అలాంటప్పుడు ఆవిడే అంతా నిండి ఉంది కదా, అందుకని ఆవిడ వేసుకున్న తాంబూలం కూడా దిక్కుల అంతరం వరకు వ్యాపించి ఉంది అని, వ్యాపిస్తోంది అని చెప్పడంలో దీనికి అమ్మవారి తాంబూలం ఆ నోట్లో వేసుకున్న కర్పూర తాంబూల పరిమళాన్ని గురించి అది దిక్కుల భాగాలన్నీ పరిమళింపజేస్తోందని చెప్తున్నారన్నమాట. యాలకులు, లవంగాలు, పచ్చకర్పూరం, కస్తూరి, నాగకేసరాలు, జాజికాయ, అలా తమలపాకులు, పోవ చెక్కలు, కొబ్బరి ముక్కలు, మిరియాలు, ఇంకా శొంఠి, ఆ సున్నం, ఇంకా కాచు, ఇవన్నీ కూడా కలిపి వేసుకుంటుంది అమ్మవారి తాంబూలం అని చెప్తున్నారు. కాబట్టి దాన్నే కర్పూర తాంబూలం అంటారు. కాబట్టి ఆ తాను నోట్లో వేసుకున్న తాంబూల పరిమళం మొత్తం అష్టదిక్కులు కాదు, 10 దిక్కులు పైన కింద 8 దిక్కులా కూడా వ్యాపిస్తోందని ఇక్కడ మనం చెప్తున్నారు. ఆ లలితమ్మ నోటి నుంచి జారుతున్న ఆ తాంబూలపు ముద్దల్ని అనుభవించిన వాళ్ళు కొంతమంది కవులు ఉన్నారు. మూక పంచశతి అని ఉంటుంది. ఆ మూక కవికి ఆ తాంబూలం దొరికితే ఆయన అక్కడికక్కడ అప్పటిదాకా మాటలే రాని వాడు 500 శ్లోకాలను చెప్పారని కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి అలాంటివి కూడా దీనికి ఎన్నో అర్థాలు. అమ్మవారి తాంబూలానికి అంత గొప్ప శక్తి ఉంది అని చెప్తారనమాట. మామూలుగా నోట్లో అమ్మ వేసుకుని తాంబూల పరిమళం గురించి అవి దిక్కులంతా వ్యాపించిందని, అంత ఇదిగా ఉంటుందని కూడా అమ్మ యొక్క తాంబూల విశేషాన్ని ఇందులో చెప్పారు. ఎంత దూరమైనా అమ్మది ఆమోదం ఆమోదం అని మనసును ఆకర్షిస్తోందని ఆ పరిమళం సమాకర్షిణి అని కూడా మనకు అర్థం అవుతుందన్నమాట. చక్కగా సువాసనలు అన్ని చోట్లకి వ్యాపించి అందరికీ కూడా ఆమోదాన్ని కలిగిస్తున్నాయి, తృప్తిని కలిగిస్తున్నాయి అని మనకు అర్థం అవుతుందన్నమాట. మరొకసారి శ్లోకం చదువుతాను, వినండి. శుద్ధ విద్యాంగురాకార ద్విజ పంక్తిద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర. తర్వాత శ్లోకం. నిజ సల్లాప మాధుర్య వినిర్భేక్షిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస. నిజ సల్లాప మాధుర్య, నిజ సల్లాప మాధుర్య, అమ్మవారి మాటల యొక్క మాధుర్యం. వినిర్భేక్షిత కచ్చపి, ఆ వీణానాదం ఎవరు? బ్రహ్మగారి భార్య సరస్వతీదేవిలో వీణానాదం కన్నా మాధుర్యంగా ఉంది అని ఈ వరుసకి, ఈ నామానికి అర్థం అనమాట. నిజ సల్లాప మాధుర్య వినిర్భిక్షిత కచ్చపి. అదే మనం నమః చేర్చుకుంటే సరిపోతుంది, మంత్రం అయిపోతుందని చెప్తున్నాం కదా. నిజ సల్లాప మాధుర్య వినిర్భిక్షిత కచ్చప్యై నమః అని చెప్తాం అనమాట. ఇక్కడ ఆ మాధుర్యం సరస్వతి వీణ నాదాన్ని తిరస్కరిస్తోందని చెప్పుకుంటున్నాం. అంతకన్నా మాధుర్యంగా ఉంది, బాగుంది, చాలా బాగుంటుంది అమ్మవారి నిజ సల్లాపం, మామూలు మాటేను అని చెప్తున్నారు. అంటే ఇక్కడ వీణ మాధుర్యం తిరస్కరింపబడిందని చెప్పడంలో కచ్చపి అని చెప్పారు కదా చివరిని. ఆ కచ్చపి అంటే సరస్వతీదేవి యొక్క వీణ పేరు కచ్చపి. అలాగే ఒక్కొక్క వీణకి ఒక రకమైన పేర్లు ఉంటాయి. ఎందుకంటే ఎలా చెప్పాలంటే ఇక్కడ విశ్వావసు వీణ పేరు బృహతి అని, తుంబురుని వీణ పేరు కళావతి అని, నారదుని వీణ పేరు మహతి అని, సరస్వతి వీణ పేరు కచ్చపి. ఇలాగా ఒక్కొక్కరి చేతిలో ఉండే వీణకి ఒక్కొక్క పేరు అలా వ్యక్తం అవుతుంది అనమాట చెప్పారనమాట. ఆ వర్ణాలు మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి అలా విభజించారని మనకు అర్థమవుతుంది. ఇక్కడ కచ్చపి అని చెప్పారు కనుక సరస్వతి చేతిలో వీణని మనం చెప్పుకుంటున్నాం అనమాట. ఆ తర్వాత సరిగ్గా ఆవిడ ఏం చేస్తుందిట, ఆ పరమేశ్వరుడి యొక్క ఆ త్రిపురాసుర సంహారం చేశాడే ఆ శివుడు, ఆ శంకరుని చరిత్ర ఆ వీణ మీద చక్కగా చేస్తోందిట, వాయిస్తోందిట అమ్మవారు ఆ చరిత్రని. త్రిపురాసుర సంహార శంకరుని చరిత్ర ఆవిడ వాయించి అమ్మవారికి వినిపిస్తోంది అక్కడ కూర్చుని. ఆ వీణతో ఆవిడ వాయిస్తూ ఉండగా అమ్మవారు కూడా మధ్యలో ఒకసారి ఆలాపన చేశారట. ఆ చేసి చాలా బాగుంది అని చెప్పి తల ఊపుతోనూ చాలా బాగా వాయిస్తున్నావు, చాలా బాగుంది అని ఆవిడ కూడా ఆలాపన చేసిన తర్వాత అన్నారట. ఆ పార్వతీదేవి అదే అమ్మవారి కంఠధ్వని వినగానే ఆ మాధుర్యానికి సరస్వతీదేవి తన వీణానాదం కన్నా అమ్మ మాట చాలా మాధుర్యంగా ఉంది, ఆవిడ చాలా బాగా అని ఆలాపన చేసిందని సిగ్గుపడిపోయి తన వీణని పౌడు చెంగులో దాచేసింది, ఇంకా వాయించడం మానేసి. అంటే అప్పుడు ఆవిడికే అలా అనిపించింది సరస్వతికి, ఎవరో చెప్పడం కాదు. ఆ సరస్వతి చేతిలో ఆ వీణానాదం కన్నా కూడా అమ్మవారి యొక్క మామూలు మాట, ఆవిడ ఆలాపన అంత మాధుర్యంగా ఉందని చెప్పడమే ఇక్కడ ఈ 16 అక్షరాల నామానికి అర్థం అన్నమాట. అర్థమవుతుంది కదా? అది మనం చక్కగా అర్థం చేసుకోవాలన్నమాట. కచ్చపి వీణ సరస్వతీదేవిది స్పష్టంగా పలుకుతుందన్నమాట అమ్మవారి సరస్వతి వీణ కచ్చపి. ఆ చక్కగా పలుకుతూ ఉంటే ఆ దానికన్నా కూడా అమ్మవారి పలుకు చాలా మాధుర్యంగా ఉంది అని చెప్తున్నారు. అదే నిజ సల్లాప మాధుర్య అన్న దానికి అర్థం. వినిర్భిక్షర కచ్చపి అంటే ఆ సరస్వతీదేవి వీణ కచ్చపి కన్నా మాధుర్యంగా అమ్మవారి మాటలు ఉన్నాయి అని ఇక్కడ ఆవిడ మాట్లాడుతానే ఆవిడే సరస్వతి అందని ఇప్పుడు మీకు చెప్పాను కదా అనమాట. మందస్మిత ప్రభాపూర మధ్య కామేశ మానస.
మందస్మితం మెత్తటి నవ్వు, చిరునవ్వు అంటామే అదనమాట మందస్మిత. ఇక్కడ మనం ఆ కామేశ్వరుడు అనమాట, కామేశ్వరుడు కామేశ్వరుడు కదా, అమ్మ అమ్మవారి పేర్లు ఎలా ఉంటాయి కదా, ఆ కామేశ మానస అన్నారు కనుక కామేశ్వరుడు యొక్క మనస్సు మందస్మిత ప్రభాపూర, ఆ చిరునవ్వు అమ్మవారు నవ్వుతున్న చిరునవ్వు కాంతి ప్రవాహంలో కొట్టుకుపోతుందట. తలమొలకలు వేసేస్తుంట, మునిగిపోయి తేలిపోతుంట, ఏం చేయాలో తెలియకుండా అయిపోతున్నాడు అనమాట పరమేశ్వరుడు కామేశ్వరుడు. అదనమాట దీనికి అర్థం. మందస్మిత ప్రభాపూర మధ్యత్ కామేశ మానస, కామేశుడు యొక్క మనస్సు ఆ అమ్మవారి చిరునవ్వు కాంతిలో కొట్టుకుని వెళ్ళిపోతుంది అయోమయంగాను అని చెప్పడం. ఇక్కడ ఈ కామేశ్వరుడు అంటే రాజరాజేశ్వరుడు, రాజరాజేశ్వరుడు ఆ పేర్లు వాళ్ళకు సమానంగా ఉంటుంటాయి కదా. ఇక్కడ కామేశ్వరుడు కామేశ్వరి, ఆ కామేశ్వరుని మనస్సు అమ్మవారి చిరునవ్వు కాంతి ప్రవాహంలో ములుగుతోంది అని కదా చెప్తున్నాం. అలాగా లోకంలో నీళ్ళ యందు మునిగితే ఆ మొత్తం ఉక్కిరి బిక్కిరి అయిపోయి ఇదవుతుంది. అలాగే ఏం చేయాలో తెలియని స్థితిలో ఇక్కడ ఆయన ఆనందాన్ని పొందుతున్నాడు, అక్కడి నుంచి ఆ దాటి రాలేకపోతున్నాడు అని చెప్పడమే ఆమె ఆ చిరునవ్వు యొక్క ఆ మందస్మిత అని చెప్పడంలో అర్థం. ఇక్కడ కామేశ్వరి మనస్సు కూడా దేవి యొక్క ఆ నవ్వు ప్రవాహాన్ని మునకలేయిస్తోంది, ఆ స్వాధీనంలో ఉండి ఆ ఆనందం పొందుతూ ఉంటున్నాడు ఆ కామేశుడు అని చెప్పడం, ఒడ్డుకు చేరలేకపోతున్నాడు అని చెప్పడమే దీనికి అలా చెప్పడంలో అర్థం ఉండదు, ప్రవాహంలో కొట్టుకుపోతున్నాడు అని చెప్పడంలో అలాంటి అర్థం ఇక్కడ మనకి కలిగిస్తుంది అనమాట. మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస. తర్వాత ఇది ఇక్కడ ఇలాగా అలాగా మజ్జత్ కామేశ మానస, మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస నిజ సల్లాప మాధుర్య వినిర్భిక్షిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస. నిజ సల్లాప మాధుర్యాన్ని సరస్వతి వీణానాదం కన్నా చాలా బాగుందని, అలాగే ఇది కూడా మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస, ఈ రెండు ఇవి కూడా పూర్తిగా ఒక్కొక్క నామాలుగా మనం చదువుకోవాలి. కాబట్టి మరొకసారి శ్లోకం చదివి ఈ రెండు శ్లోకాలు చదువుతాను. శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్పేక్షిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మధ్యత్ కామేశ మానస. ఇలాగా ఈ శ్లోకాన్ని చదువుకోండి. సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమస్తు.